పాటలు ఇంటికాడ పాడుతుంటే నేను దచ్చన్న వారింట్లో ఈ పాట మా అమ్మ బాగా కష్టాల తీసుకొని మా అమ్మ దచ్చన్న వారింట్లో ధనమున్నదా అని చిన్న వడి చెప్తే దాన్ని పట్టుకొని ఒక 2 రోజులలో పాట రాసేసిన అన్న.
ఇన్స్పిరేషన్.
Very good.
చాలా హ్యాపీ అనిపించింది.
సాకి దచ్చన్న.
ఆ పాటతోని చాలా జనానికి ఇంకా తెలిసిపోయానన్న.
అవును, నేను ఆటోలల్లో ట్రాక్టర్ దున్నే కాడ కూడా ఇవే పాటలు అప్పుడు.
అన్న అన్న thank you అన్న. దచ్చన్న వారింట్లో ధనమున్నదా అని ధనము చూసిన కానీ ధనము చూసిన కానీ గుణము చూడాలే, ధనము చూసిన కానీ
దచ్చన్న వారింట్ల ధనమున్నదాని ధనమున్నదాని ధనము చూసిన గాని గుణము చూడాలే గుణము చూడాలే.
ధనము చూసిన కానీ గుణము చూడాలే, ధనము నల్ల వంకాయ కూర తిన్నావా తండ్రి, నల్ల మగ పోనీకి నల్ల మగ పోనీకి దార పోసినవా, నల్ల మగ పోనీకి
నల్ల వంకాయ కూర తిన్నావా తండ్రి నల్ల మొకపోనికి నల్ల మొకపోనికి దారా పోసినవా నల్ల మొకపోనికి.
తిన్నావా తండ్రి, నల్ల మగ పోనీకి నల్ల పచ్చి చేపల కూర తిన్నావా తండ్రి, పడువడ్డ కొంపలకు పడువడ్డ కొంపలకు నన్నిచ్చినావా, పడువడ్డ కొంపలకు
పచ్చి చేపల కూర తిన్నావా తండ్రి పడవడ్డ కొంపలకు పడవడ్డ కొంపలకు దారా పోసినవా పడవడ్డ కొంపలకు.
పడువడ్డ పచ్చి చేపల కూర తినలేదే బిడ్డ, పడువడ్డ కొంపని పడువడ్డ కొంపని తెలువపాయనే, పడువడ్డ కొంపని
పచ్చి చేపల కూర తినలేదే బిడ్డ పడవడ్డ కొంపాని పడవడ్డ కొంపాని నాకు తెలవాలే పడవడ్డ కొంపాని.
పడువడ్డ పల్లేరు గాయల్ల పక్కెట్ల ఉందే, పల్లేరు గాయల్ల పల్లేరు గాయల్ల పక్కెట్ల ఉందే, పల్లేరు గాయల్ల.
పల్లేరుగా ఎల్ల పక్కెట్ల ఉందే పల్లేరుగా ఎల్ల పల్లేరుగా ఎల్ల పక్కెట్ల ఉందే పల్లేరుగా ఎల్ల.
అయ్యో సీకటింట్ల కోతే భయమన్నా బిడ్డ, సీకోడు సింతల్లా సీకోడు సింతల్లా సిరసెట్ల ఉందే, సీకోడు సింతల్లా
సీకటంటే నువ్వు భయపడ్డ బిడ్డ సీకోడు సింతల్లా సీకోడు సింతల్లా సిరసట్ల ఉందే సీకోడు సింతల్లా.
బిడ్డ, సీకోడు సింతల్లా సీకోడు సిరసెట్. ఇది మనిషి లోతు తెలియదు, సముద్రం లోతు ఎంతైనా తెలుస్తుంది కానీ ఒక మనిషి లోపల ఉన్నటువంటి గుణగణాలు అవి తెలియదు కాబట్టి మనిషి గురించి ఇలా ఏ అల్లుడైనా
నిజం నిజం శ్రీకాంత్, ఈ పాట ప్రతి ఒక్క ఆడబిడ్డ కనెక్ట్ అవుతుంది. అంటే ఏదో ఒకటి భర్తతో వేధింపులు ఉన్న వాళ్ళకి ఇది జనరల్ అనుకుంటారు.
అవునన్న
ఒక పేద పేద కుటుంబాలు అప్పుడు కట్నాలు ఇచ్చి పడితే ఏ వాళ్ళకి పడితే వాళ్ళకి ఇస్తారు.
అన్నాను ఇస్తుండ్రు.
అలా ఒక ఆత్మలు అంతరాత్మలు అనుకున్న పాట ఇది అద్భుతం కదా దేవన్.